రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. మరికొద్ది రోజుల్లోనే క్రోధినామ సంవత్సరం నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఉగాది మన తెలుగింటి తొలి పండుగ. ఈ ఉగాది పండుగతోనే తెలుగువారికి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అందుకే ఇది తెలుగువారికి మొదటి పండుగ అయ్యింది. చైత్ర పాడ్యమి ఉగాదిగా పేర్కొంటారు. ఈ రోజునే బ్రహ్మ సమస్త సృష్టిని ప్రారంభించాడని చెప్తూ ఉంటారు. అచ్చమైన ప్రకృతి పండుగ గుర్తొస్తుంది. ప్రకృతి పరంగా చూస్తే మూడు మూడు మారిన చెట్లు, చిగురుస్తున్న పూలు, పలుమార్లతో పులమి అంతా పులకించినట్లు ఉంటుంది. అందుకే ఉగాదిని కొత్త ధనానికి నాందిగా అభివర్ణించారు. ఈ రోజున పంచాంగ శ్రవణం చేయటం ఆనవాయితీ. ఉగాది నాడు అందరూ కలిసి జ్యోతిష్య పండితులను ఆహ్వానించి వారిని నమస్కరించి ఒక పవిత్ర ప్రదేశమున పంచాంగ శ్రవణం చేయిస్తారు. ఈ రోజున అందరూ ఆ నూతన సంవత్సరంలో శుభ అశుభాలను తెలుసుకొని దానికి అనుకూలంగా భావించి జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు చేస్తారు. అయితే ఈ సంవత్సరం ఉగాది నుండి రెండు రాశుల వారి jathakam మారబోతుంది. అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఉగాది తర్వాత నుండి ఈ రెండు రాశుల వారికి అదృష్టవంతులుగా అవుతున్నారు. మరి కోటీశ్వరులుగా అవ్వబోతున్నారు. ఉగాది నుండి ఈ రెండు రాశుల వారికి అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశుల వారు పెద్ద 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 శుభవార్తలను, అత్యంత లాభాలను, ధనయోగాలను, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు. దీని కారణంగా ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అది ఉగాది నుండి ఏ రెండు రాశుల వారికి అదృష్టం పట్టబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి కోటీశ్వరులు అవ్వబోతున్న రాశులు రాశి కన్యా రాశి.
మొట్టమొదటి.
ఉగాది రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయం ఈ సమయంలో కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో కొత్త పనులను ప్రారంభించగలుగుతారు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారకు సంబంధమైన విషయాలు, రాజకీయ జీవితం, వృత్తి ఉద్యోగ పురోగతి, కుటుంబ అభివృద్ధి, ప్రతి కుటుంబ అభివృద్ధి, ప్రజా సంబంధాలు, ఆరోగ్య పరిస్థితి, నూతన విషయం వ్యవహారాలకు, విద్యా సంబంధమైన విజయాలకు, ఆధ్యాత్మికత కార్యక్రమాలకు నూటికి నూటికి డెబ్బై ఐదు అనుకూలంగా ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన వ్యాపార వ్యవహారాల్లో పెట్టుబడి పెడతారు. విద్యా సంబంధమైన విషయాలకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. ఆర్థికంగా ఇబ్బందులను అధిగమించి తట్టుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో స్థిరత్వం వస్తుంది. కుటుంబ విషయాల్లో, సంతాన సంబంధమైన విషయాల్లో పురోగతి పురోగతనంలో ఉంటాయి. విదేశాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. అయితే కన్యారాశి వారు ఈ సంవత్సరం జ్యేష్ఠ కుమార్తె లేదా జ్యేష్ఠ కుమారుడి విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. స్నేహితుల వల్ల పిల్లలు చెడు మార్గంలో పట్టకుండా జాగ్రత్త వహించండి. ఈ సంవత్సరం మీ ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని కన్యారాశి స్త్రీలకు ఈ సంవత్సరం ప్రారంభంలో తప్పకుండా వివాహం జరుగుతుంది. కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతున్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతానం కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో తప్పకుండా విజయం చేకూరుతుంది. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా అనుకూలత ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరం కన్యారాశి వారు ఎన్నో శుభ ఫలితాలను పొందడానికి లక్ష్మీనారాయణులను ఎక్కువగా పూజించండి. లక్ష్మీనారాయణులను ఎక్కువగా పూజించడం వలన, అలాగే మెడలో కాలభైరవుని రూపమును ధరించడం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఈ సంవత్సరంలో మీరు చేయవలసిన pariharalu ఏమిటి అంటే, నల్ల ఆవులను సేవించి ప్రతిరోజు కుంకుమను ధరించాలి. కుంకుమ ధరించడం వల్ల సమాజంలో మీకు మంచి గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని అవమానించిన వారు కూడా వెనకడుగు వేస్తారు. అలాగే ప్రతిరోజు గణేశుడికి పూజలు చేయండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం పూర్తయ్యే వరకు అనగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది వరకు ఈ పరిహారాలు చేయండి. ఆర్థిక స్థితి, ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. ఈ సంవత్సరం మీకు యోగా కాలంగా ఉంటుంది కాబట్టి మీరు ధైర్యంగా ఉండవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి నక్కతోక తొక్కిన ఇంకో రాశి రెండవ రాశి వృషభ రాశి. ఉగాది రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉంది. వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగాలకు, పని కార్యక్రమాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటుంది. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి అన్ని విషయాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయం వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికారమైన ధన లాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్న విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్నారు వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి అనుకూలంగా ఫలితాలు ఎక్కువగా అందుకోబోతున్నారు. ఈ సంవత్సరం మీకు మీ జీవితంలో పైగా ఎదగడానికి అవకాశాలు వస్తూనే ఉంటాయి. సంసార జీవితంలో ఆనందం, ఉత్సాహం ఉంటుంది. మీ కోరికలు నెరవేరుతాయి. ఆస్తులు వృద్ధి చేసుకోగలుగుతారు. భూగృహ జీవితం ఆనందంగా ఉంటుంది. పదవులు, బహుమతులు పొందుతారు. అధికారులను కలుసుకుంటారు. విలువైన వస్తువులను కొనుగో కొంటూ ఉంటారు. అన్నిటిలోనూ మీరు ముందుంటారు. శత్రువులు మీకు అనుకూలంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంటిలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. వృషభ రాశి వారికి చెందిన వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరంలో ఇంటిలో మంగళకరమైన కార్యాలు నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మీకు స్త్రీ ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటిలో అన్న మీ ఇంటిలో ఉన్న ఆడవారు అంటే అక్క, చెల్లి, తల్లి, వదిన, భార్య, అమ్మమ్మలు మీకు మీకు అనుకూలంగా మరియు సహకారులుగా ఉంటారు. ఈ సంవత్సరం వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారికి ఆర్థిక పరంగా బాగుండబోతుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుంటుంది. నచ్చిన కోర్సుల్లో జాయిన్ అవుతారు. గురు బలం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువుపై ధ్యాస పెడతారు. క్రమశిక్షణతో నడుచుకుంటూ ఉంటారు. తోటి విద్యార్థులను ఉండే ఉపాధ్యాయుల నుండి ప్రశంసలను పొందుతారు. శని సంచారం మీ జీవితానికి ఉపశమనం కలిగిస్తుంది. క్రమంగా మారుతుంది. అదృష్టం కూడా మీకు పూర్తి మద్దతును ఇస్తుంది. మీరు మీ శ్రమలో లాభాలను పొందగలుగుతారు. మీరు కష్టపడి పని చేస్తే కర్మదాత శని మీకు తో మీకు ఒక సంతోషంగా ఉంటాడు. మీరు మరియు మీ ఉద్యోగ మరియు వ్యాపారాల్లో మంచి ఫలితాలను కూడా ఇస్తారు. విద్యార్థులకు ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీరు చేసే పనుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండాలి అంటే ప్రతిరోజు మీరు నుదుటిన కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఆడవారు తులసి చెట్టుకు పూజ చేసుకోవాలి. మగవారు క్రమం తప్పకుండా తులసి చెట్టుకు నీరు పోయాలి. ఇక మీరు ఉదయం స్నానం చేశాక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించండి. లేదా విష్ణు వెంకటేశ్వర ఆధారణ చెయ్యడం మంచిది. ఈ pariharalu చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు లాభాలు కలుగుతాయి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.